కేసు నమోదు చేయకపోతే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు, పోలీసులు పనిచేయరు అనుకునే పరిస్థితి ఉంటుంది. అందువల్ల మేము వెయిట్ చేస్తాం, మీ పని చేసుకోండి అని మేము బయట వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం. ఎఫ్ఐఆర్ కాపీ మా చేతికి ఇచ్చి ఆ ల్యాప్సెస్కు పాల్పడ్డ పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నారో చెప్పిన తర్వాత మేము ఇక్కడి నుంచి బయలుదేరుతాం. ఇక పిఏసీ విషయంలో గౌరవ జర్నలిస్ట్ గారు అడిగారు. మేము 2014లో ప్రతిపక్షానికి పిఏసీ ఇచ్చినాం, 18లో కూడా ఇచ్చాం. 2014లో జానారెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని శాసనసభ వ్యవహారాల మంత్రిగా నేనే పోయి అడిగిన, స్పీకర్ గారు అడగమన్నారు, పిఏసీ చైర్మన్గా మీరు ఏ పేరు ఇస్తారంటే నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే కిష్టారెడ్డి పేరు ఇస్తే ఆయనను పిఏసీ చైర్మన్గా అపాయింట్ చేశాం. ఆ తర్వాత దురదృష్టవశాత్తు వారు చనిపోతే మళ్ళీ పేరు అడిగితే రామరెడ్డి వెంకటరెడ్డి పాలేరు ఎమ్మెల్యే పేరు ఇస్తే ఆయనను పిఏసీ అధ్యక్షుడిగా పెట్టాం. తర్వాత జరిగినప్పుడు మళ్ళీ వెళ్ళి అడిగాం, పిఏసీగా మీరు ఏ పేరు ఇస్తారని. గీతారెడ్డి గారి పేరు ఇస్తే గీతారెడ్డి గారిని పిఏసీ అధ్యక్షురాలిగా నియమించాం. 2018లో కాంగ్రెస్ పార్టీ సంఖ్య 5కు తగ్గి ఎంఐఎం సంఖ్య 7గా ఉన్నది. అప్పుడు ఎంఐఎంఏ రాష్ట్ర శాసనసభలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటే వారిని పేరు అడిగాం. అక్బరుద్దీన్ ఓవైసీ పేరిస్తే వారిని పిఏసీ చైర్మన్గా వేశాం. మరి మొన్న పిఏసీ చైర్మన్ వేసేటప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారిని అడగాలి కదా, మీ పార్టీ తరఫున ఎవరిని చైర్మన్గా నామినేట్ చేస్తారని అడగాలి కదా. ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ను వేసినప్పుడు ఎట్లేసిండ్రు? స్పీకర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారిని మీ పార్టీ తరఫున పిఏసీ చైర్మన్కు పేరు ఇవ్వండి అంటే కేసీ వేణుగోపాల్ పేరిస్తే ఆయన నామినేట్ చేశారు. అదే పద్ధతుల్లో మరి ఇక్కడ కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని అడగాల వద్దా? అండ్ శాసనసభ రూల్ 230 ప్రకారంగా, రూల్ 250 ప్రకారంగా ఒక సభ్యుల సంఖ్య కంటే ఎక్కువ నామినేషన్లు వస్తే ఎలక్షన్ పెట్టాలి. నేను కూడా నామినేషన్ వేశాను. ఒకవేళ గాంధీ గారు వేసుంటే నలుగురు సభ్యులు ఉంటే ఎలక్షన్ పెట్టాలి అసెంబ్లీలో. ఎలక్షన్ పెట్టి సింపుల్ ఓట్ మెజార్టీ ద్వారా ఎలిమినేట్ చేయాలి. ఎలక్షన్ పెట్టకుండా నా నామినేషన్ని ఎట్లా తిరస్కరిస్తారు స్పీకర్ గారు? తిరస్కరించే అధికారం ఎక్కడిది? రాజ్యాంగంలో, శాసనసభ చట్టములో ఎన్నికల ద్వారా, ఎలక్షన్ ద్వారా పిఏసి, పియూసి ఎస్టిమేట్స్ కమిటీ వేయాలని చట్టం చెప్తుంది. ఆ చట్టాన్ని తుంగలో దొక్కి రాత్రికి రాత్రి నా నామినేషన్ను ఎలా తిరస్కరించారో కూడా నాకు చెప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాయని చైర్మన్గా చేస్తారా? ఇది ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు హత్య చేయడం కాదా? ఖూనీ చేయడం కాదా? ఇది మేము అడుగుతా ఉన్నాం. దానికి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పడు, దానికి ఆయన దగ్గర సమాధానం లేదు.
ఇవి మేము అడిగినాం కనుకనే, మా కౌశిక్ రెడ్డి ఇవి అడిగిండు కనుకనే కౌశిక్ రెడ్డి మీద ఇంటి మీద దాడికి ఉరమాయిస్తాడు, దాడి చేపించే ప్రయత్నం చేస్తాడు. సమాధానం చెప్పు నీకు చేతనైతే. నీ దగ్గర సమాధానం లేదు కనుక మా కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేయించే ప్రయత్నం చేసినావు. ఇది చాలా దుర్మార్గం. అధికారం శాశ్వతం కాదు, ఎవరు పర్మనెంట్ కాదు. నేను పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా, గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఈ రకంగా చేయలేదు. ఎవరైనా అతిగా వ్యవహరించే పోలీస్ అధికారులారా జాగ్రత్తగా ఉండండి, భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారు, తస్మాత్ జాగ్రత్త అని కూడా నేను ఆ పోలీసులను హెచ్చరిస్తా ఉన్నా.
హరీష్ రావు చెప్తున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి.